అందరినీ రమ్మను
ఇంట్లోకి వచ్చినారు.
అందరు వచ్చినారు. అందరు వచ్చిన తర్వాత తిరిగి వచ్చినాము.
అందరినీ రమ్మను.
మున్నా నేను అందరూ ఆడ ఖాళీ వాళ్ళు మాట్లాడుతున్నాము.
ఏమన్నా ఇది ఏమంటే వచ్చి ఇంటికాడికి వచ్చి మంచిగా మాట్లాడుకుంటాను.
వచ్చినారు. మేము మున్నాకు తెలిసిన వాళ్ళేమని వాళ్ళ అత్త రానన్న కూర్చుని రాండి అన్నారు. రేపుతమ్మా అట్లా మాట్లాడి గట్టుకుతమ్మా అని కొట్టినారు.
మంచిగా మాట్లాడుకుంటున్నాను.
6 మంది
రాలే, రాలే.
వచ్చినారు. బాబా అభిమానం అదిగో.
అక్కడ ఎమ్మెల్యే గారు చింతకుంట మధు అందరూ మాకు ప్రచారానికి వచ్చినారు. ప్రచారానికి వచ్చినప్పుడు మేము నీళ్లు, కాలువలు ఇవన్నీ మీరు చేయలేకపోతున్నారు, ఎన్ని తూర్లు మేము కంప్లైంట్ చేసినాము, నీళ్లు లేవు మా ఇంటికి, పైప్ లైన్ లేదు కనెక్షన్ అని చెప్పి చేసినాం మేము. అయినా మీరు పట్టించుకోలేదు. ఈరోజు ఓటు అడిగేకి వచ్చినారని అడిగినందుకు మా కాలనీలో ఒక ఆమె లక్ష్మీదేవి అని ఆమె నిలదీసింది అని చెప్పేసి వాళ్ళు ఆ కచ్చతో పెట్టుకుని మేము వాళ్ళని ఏమని అందరినీ చేసి అదుపు చేసినాము. ముందరకు వస్తా అంటే డిప్యూటీ మేయర్తో మాట్లాడేటప్పుడు రెండు ముందుకు పోయినాం మేము మాట్లాడుతా అంటే మళ్ళీ వెనక నుండి వచ్చి ఓ ఇద్దరు మగవాళ్ళు, 6 మంది ఆడోళ్ళు వచ్చి ఈమె ఇంట్లో ఉంటే ఇంట్లో దూరి కొట్టినారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకు ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా ముఖ్యమంత్రి వచ్చినా మా ఉండే సమస్యలు మేము ఎవరైనా అడుగుతాము, హక్కు ఉంది, అది అడిగే హక్కు ఉంది కాబట్టి అడుగుతాము. అది మంచి పద్ధతి కాదు అని మేము అంటున్నాం.
నగరంలోని 40 డివిజన్ పార్వతమ్మ కాలనీలో మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కమ్మక్కనే ఆమె ఇక్కడ ఈరోజు గడప గడపకు కార్యక్రమంలో MLA Anantapuram urban MLA Anantha Venkatarami Reddy గారు మరి ఆ ప్రాంతానికి రావడం జరిగింది. మరి గతంలోనే ఆ ప్రాంతానికి సంబంధించి పార్వతమ్మ కాలనీ పట్టాల విషయం, అదేవిధంగా రోడ్లు, కాలువలు, మంచినీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మరి కమ్యూనిస్ట్ పార్టీగా మరి ఎమ్మెల్యే గారిని అక్కడ నిలదీసి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి మెమరాండం ఇచ్చి దాదాపు సంవత్సర కాలం, 1.5 సంవత్సర కాలం అవుతుంది. మరి అదేవిధంగా ఒక సంవత్సర క్రితము 10వ డివిజన్లోని అనేక సమస్యలపైన, అక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యలపైన, రోడ్లు, కాలువలపైన, 10వ డివిజన్ తాడేపల్లి బస్టాండ్లో ట్యాంకు కూలిపోయిన దానిపైన, అదేవిధంగా ఏపీ ఎండిబి పైప్ లైన్ దాదాపు 50 డివిజన్లకు గాను 2 డివిజన్ 32 డివిజన్లకు వస్తున్నాయి. 18 డివిజన్లు మరి రోజు తాగునీరు రావలేదని చెప్పేసి ఇదే ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. మరి ఈరోజు 40 డివిజన్ల పార్వతమ్మ కాలనీకి వచ్చిన సందర్భంలో కమ్మక్కని ఆమె గతంలో వచ్చారు మీరు, ఈ పొద్దు మీకు తాగునీరు మాకు ఆ పొద్దు నుంచి తాగునీళ్ళు, కాలువలు, మరి కాలనీ సమస్యలు అడిగిన దానికి ఈరోజు ఎమ్మెల్యే గారు, అనంతపురం ఎమ్మెల్యే గారు మరి వారి మనుషులతో ఒక మహిళను 55 ఏళ్ళు 60 ఏళ్ళు ఆమెని కొట్టిస్తున్నారంటే మరి ఎంత దుర్మార్గమైన చర్య ఇది. ఎమ్మెల్యే ఒక ఫ్యాక్షనిస్ట్గా తయారయ్యే పద్ధతిలో ఈరోజు అనంతపురంలో కొనసాగుతూ ఉందనంటే మరి ప్రజలు దీన్ని గమనించాలి. ఇటువంటి వారమును ఓట్లు వేసి ఎన్నుకునేది వెంటనే బేషరత్గా ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్పాలి. దాడి చేసిన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, వారి మీద కేసులు కట్టాలి. లేకపోతే మరి ఎమ్మెల్యే గారి ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.